సూర్యాపేట పట్టణ ప్రజలు తనను ఎంతో ఆదరించారని డాక్టర్ రామ్మూర్తి అన్నారు. సోమవారం రాత్రి కాంగ్రెస్ నాయకులు సాదిద్ ఖాన్ ఆధ్వర్యంలో గాయత్రి నర్సింగ్ హోం ముప్పై సంవత్సరాల వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి మాట్లాడారు. అనంతరం సాదిద్ ఖాన్ వినాయకుడి చిత్రపటంతో కూడిన గడియారాన్ని బహుకరించారు. డాక్టర్ రామ్మూర్తి కేక్ కట్ చేసి పేషెంట్ బంధువులకు పంపిణీ చేశారు. ముప్పై సంవత్సరాలుగా సూర్యాపేట పట్టణ ప్రజలు ఎంతో ఆదరించారని వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. సిబ్బందికి కేక్ తినిపించారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థుల కోసం ఆర్థిక సహాయం చేయనున్నట్లు ఆయన తెలిపారు. కేవలం చదువుతోనే అభివృద్ధి చెందొచ్చని పేర్కొన్నారు. ఈ సందర్భంగా.
ఈరోజు సూర్యాపేటలో డాక్టర్ రామ్మూర్తి గారు తెలియని మనుషులు ఎవరు లేరు. రామ్మూర్తి గారు డాక్టర్ గారి మీద అభిమానం ఏంటంటే, సూర్యాపేటలో డాక్టర్ గారు హాస్పిటల్ పెట్టేటప్పుడు నేను నాలుగో పేషెంట్. నాకు అప్పుడు పదహారు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్నది. అప్పుడు నేను ఫిట్స్లు వచ్చి పడిపోతే అందరూ నైట్ పన్నెండు ఒకటి ఇంటికి డాక్టర్ ఏ డాక్టర్ లేకుంటే రామ్మూర్తి డాక్టర్ గారు నన్ను కాపాడారు. ఆ అభిమానంతో ప్రతి సంవత్సరం రామ్మూర్తి డాక్టర్ గారి అభిమానంతో సెలబ్రేషన్ ముప్పై సంవత్సరాలు పెట్టి శుభ సందర్భంగా కేక్ కటింగ్ జరిగింది. రామ్మూర్తి డాక్టర్ గారు, డాక్టర్ రామ్మూర్తి గారు, ఊరగాయత్రి గారు మరియు ఇక్కడున్న తోటి పేషెంట్లు, ఇక్కడ అందుబాటులో ఉన్నటువంటి అందరూ మనస్ఫూర్తిగా డాక్టర్ రామ్మూర్తి గారు, ఊరగాయత్రి మనస్ఫూర్తిగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు డాక్టర్.
పట్టణ మరియు పరిసర గ్రామ ప్రాంతాలకు మరియు అలాగే తుంగతుర్తి, కోదాడ, మహేశ్వరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అందరికీ నమస్కారం. నేను సూర్యాపేటకు వచ్చి కరెక్ట్గా ఈ రోజుకు ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఇవాళ ఏకధాటిగా ప్రజల అభిమానం చూరగొని ఇప్పటి వరకు కూడా సూర్యాపేటలో నేను వచ్చినప్పుడు నలభై మంది డాక్టర్లు, ఇవాళ రెండు వందల యాభై మంది డాక్టర్లు ఉన్నా సరే ప్రజలు నా మీద నమ్మకం ఉంచుకొని వాళ్ళ ప్రజలలో నేను స్థానం సంపాదించుకొని ఈరోజు కూడా నా ప్రాక్టీస్లో ఏ మాత్రం తేడా లేకుండా ఇవాళ ముప్పై సంవత్సరాలు కంటిన్యూస్గా ఇప్పుడు కూడా ప్రాక్టీస్ చేస్తున్న కారణం ముఖ్యంగా ఏంటంటే సూర్యాపేట ప్రజలు నన్ను ఆదరించడం. గ్రామంలో పుట్టిన నేను ఇక్కడ సూర్యాపేట నైంటీ ఫోర్లో వచ్చిన తర్వాత చిన్న చిన్నగా చిన్న హాస్పిటల్ ఒక రెంట్కు తీసుకొని ఒక షెడ్ ఇవాళ వరకు ఇంతవరకు నేను ప్రజల మన్నన అందుకున్నా అంటే చెప్తున్నా అంటే సూర్యాపేట ప్రజలకు నేను ఎంతో రుణపడి చెప్తున్నాను. నేను పుట్టింది ఈదులూరు గ్రామంలో అయినా కానీ అది సొంత ఊరైనా సరే నాకు ఇది నాకు కన్నతల్లి లాంటి సూర్యాపేట. ఎందుకంటే ప్రజలు నన్ను ఆ విధంగా ఆదరించారు. ఇప్పటికి కూడా నేను ఈ విధంగా ప్రాక్టీస్ చేస్తున్నా అంటే ఇవాళ ప్రజలందరి సపోర్టు, ఇవాళ మిత్రుల సపోర్టు, ఇవాళ రాజకీయంగా కానీ అందరూ ప్రజలు నన్ను ఆదరించినందుకు నేను ఎంతో రుణపడి ఉన్నానని చెప్తున్నాను. రానున్న రోజుల్లో కూడా నేను ముఖ్యంగా సూర్యాపేట ప్రజలకు ఎంతో రుణపడి ఉంటాను. నా చేతనైనంత వరకు ప్రాక్టీస్లో ఒక డాక్టర్గా నే కాకుండా డాక్టర్ వృత్తి చేసుకుంటూ ప్రజలకు చిన్న చిన్న ఎవరికి అవసరం ఉన్నా సాయం అందిస్తానని ఒక్కసారి నేను విన్నవించుకున్నాను. ఈ ఈసారి నుండి, ఈ సంవత్సరం నుండి ఇక ముందు కూడా ప్రజలకు ఓన్లీ ప్రజల కోసమే, ప్రజలను ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా ప్రాక్టీస్ చేయటమే నా ఉద్దేశం. ఎందుకంటే ముఖ్యంగా ప్రతి గ్రామం ప్రజలు పేదవాళ్ళకి కావాల్సింది విద్య కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లలకు మాత్రం సాయం చేస్తానని ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే విద్య ఉంటే ఎక్కడైనా మనం బతకటానికి మన జీవితాలను తారుమారు చేస్తుంది కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు అనుకున్నా, నేను గవర్నమెంట్ స్కూల్ నేను చదివినా కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు నేను ఎక్కడెక్కడ ఎక్కడ అవసరం ఉందో ఖచ్చితంగా సాయం చేస్తున్నాను. ఒకసారి సూర్యాపేట ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఆదరించినందుకు మరొకసారి సూర్యాపేట ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.